కూటమి ప్రభుత్వం రాజకీయ ప్రయోజనాల కోసం ప్రజలను తప్పుదోవ పట్టిస్తోందని YSRCP నేతలు మండిపడ్డారు. తిరుమల లడ్డూ ప్రసాదం విషయంలో సుప్రీంకోర్టు, సీబీఐ విచారణలు జరిగాయని, ల్యాబ్ రిపోర్టుల్లో ఎక్కడా జంతువుల కొవ్వు కలిసినట్లు రుజువు కాలేదని గుర్తు చేశారు. రాష్ట్రంలో రెడ్ బుక్ పాలన సాగుతోందని, పోలీసులను శాంతి భద్రతల పరిరక్షణ కంటే రాజకీయ బ్యానర్లకు సెక్యూరిటీ ఇవ్వడానికే ఎక్కువగా వాడుకుంటున్నారని విమర్శించారు. YSRCP నేతలపై దాడులు, అంబటి రాంబాబు, విడదల రజని, బ్రహ్మనాయుడు, కందుల రాజారెడ్డి వంటి నాయకులపై దాడులు జరగడం దురదృష్టకరమని, శాంతియుతంగా ఉన్న రాష్ట్రంలో హింసను ప్రేరేపిస్తున్నారని సత్తెనపల్లి వైఎస్ఆర్సీపీ నాయకుడు గజ్జల సుధీర్ భార్గవ్ రెడ్డి పేర్కొన్నారు.